హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఎక్కడున్నామో మీకు తెలుసా? ఒకసారి గెస్ చేయండి. ఈరోజు నేను మా వైఫ్ షాపింగ్కి వచ్చాము, మా పిల్లలకి బట్టలు అవి తీసుకోవడానికి అనమాట. ఈ పైన ఉన్నాయన్నీ థర్డ్ ఫ్లోర్లో కిడ్స్ వేర్ ఉంటాయన్నమాట. ఈ మా పాప కోసం మా వైఫ్ సెలక్షన్ చేస్తుంది. చూడండి, నైటీ వేర్స్ అనమాట. ఇవి వచ్చేసి కుర్తీల్లాగా ఉంటాయి, చిన్న పాపలకు బాగుంటాయి. మేము లక్కీ షాప్లో ఉన్నాం అనమాట ఈరోజు. చూడండి, చాలా చాలా డ్రెస్సులు చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక రేటు పైన ఉంటుంది, అంటే 500 కానీ అట్లా. దాన్ని 1+1 అనమాట. అంటే రెండు కొంటే ఆ రేటు, ఆ రెండింటికి ఒకే రేటు అనమాట. పైన చూడండి ఎలా ఉందో డిజైన్, లైట్లు కానీ చూడండి. షాపింగ్ మా పిల్లల కోసం ఎన్ని కొన్నామో చూస్తున్నారు కదా, మా వైఫ్ చూపిస్తుంది కదా. ఇక్కడ చూడండి టెడ్డీ బేర్స్ ఎలా ఉన్నాయో, కిడ్స్ వేర్ చాలా ముద్దు ముద్దుగా క్యూట్గా చాలా బాగున్నాయి కదా. ఇక్కడ చూడండి బుక్స్ కూడా ఉన్నాయంటే ABCD చదువుకోవడానికి పిల్లలకి అనమాట. చాలా చాలా బాగుంది. అయితే సాంగ్స్ కూడా టేప్ రికార్డు డెక్ పెట్టి హోమ్ థియేటర్లో పాటలు కూడా భలే వదులుతున్నారు, లవ్ సాంగ్స్. అయితే కాపీ రైట్స్ వస్తాయి కదా, అందుకనే ఆ సాంగ్స్ కట్ చేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి శారీస్ అనమాట. శారీస్ అదిగో అక్కడ మైక్లో ఒక ఆయన చెప్తున్నాడు కదా, ఆఫర్ అనమాట. పండగ కదా, అందుకోసమనే ఆఫర్ ఇచ్చాడు. ఆఫర్ని మైక్లో చెప్తున్నాడు అనమాట. పట్టు చీరలు అనమాట, చాలా రేట్ తక్కువగా చెప్తున్నాడు. చూడండి ఇక్కడ ఇవన్నీ వచ్చేసి శారీస్ అనమాట. లేడీస్ చూడండి ఆఫర్ అని చెప్పేసరికి కింద ఫస్ట్ ఫ్లోర్లోనే ఎలా ఉందో డిజైన్ చూడండి, పైన ఎట్లా ఉందో. అయితే మొత్తానికి లక్కీ షాప్ ఈరోజు చాలా రోజుల తర్వాత విజిట్ చేసామన్నమాట. మేము చాలా రోజుల తర్వాత విజిట్ చేసాము. మాకంటే మీరు చాలా ముందుగానే చూసి ఉంటారు, కాకపోతే మేము ఇప్పుడు చూస్తున్నాం అనమాట. చాలా చాలా డిజైన్ సూపర్గా ఉంది. చూడండి శారీస్ మాత్రం ఆఫర్లో ఎలా ఉన్నాయో. వీళ్ళందరూ లేడీస్ ఆఫర్స్ కోసమే వచ్చారనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది లైక్ కొట్టట్లేదు, లైక్ కొట్టడం మర్చిపోకండి.